ప్రభుత్వ ఉద్యోగుల సమస్యలను పరిష్కరించేందుకు తెలంగాణ ప్రభుత్వం సహకరించాలని, లేని యెడల సమ్మెకు సిద్ధమవుతామని రాష్ట్ర TNGOs అధ్యక్షుడు మారం జగదీశ్వర్ అన్నారు. నగరంలోని TNGOs భవన్లో ఆయన మీడియాతో మాట్లాడారు.
ప్రభుత్వ ఉద్యోగులకు పెండింగ్ డీఏలను ప్రకటించాలని కోరారు. ఉద్యోగుల సమస్యల పరిష్కారానికై ఉద్యోగులను చర్చలకు పిలవాలని సూచించారు. సిపిఎస్ను రద్దు చేసి ఓపీఎస్ను పునరుద్ధరించాలని డిమాండ్ చేశారు. సమస్యలు పరిష్కరించకపోతే భవిష్యత్తు కార్యాచరణ దసరా తర్వాత ప్రకటిస్తామన్నారు. ఒకటవ తేదీన జీతభత్యాలు చెల్లిస్తున్నందుకు సీఎం రేవంత్ రెడ్డికి ధన్యవాదాలు తెలిపారు. ఐదు డీఏలు పెండింగ్లో ఉన్నాయని మూడు డీఏలను విడుదల చేయాలన్నారు. దసరా సద్దుల బతుకమ్మ సంబరాలకు పంచాయతీ కార్యదర్శులకు బడ్జెట్ అలాట్ చేయాలని ప్రభుత్వాన్ని కోరారు. ఈ సమావేశంలో జిల్లా టీఎన్జీఓల అధ్యక్ష కార్యదర్శులు దారం శ్రీనివాసరెడ్డి, సంఘ లక్ష్మణరావు, కోశాధికారి ముప్పిడి కిరణ్ కుమార్, TNGOs ఉద్యోగులు, నాయకులు పాల్గొన్నారు.
మరి చాలామంది నన్ను ఉద్యోగులు అడిగారు, దసరా పండుగ వస్తుందన్న మీరు ఒకరోజు మూల వేతనాన్ని ఇచ్చి ఇంకా మా పండగకి ఇబ్బంది అవుతుందంటే మన ప్రభుత్వాన్ని మనం ఆదుకున్నాం, ఈ ప్రభుత్వం మనల్ని కూడా ఆదుకుంటుంది, దసరా వరకు రెండో మూడో డిఏలు ఇచ్చి ఆదుకుంటుందని చెప్పిన సందర్భాన్ని ఇలా గుర్తు చేస్తున్నా. ఇవాళ ప్రభుత్వాలు వస్తాయి పోతాయి, ప్రభుత్వ ఉద్యోగులుగా అందరం ఒకటిగానే ఉంటాం. ఏ ప్రభుత్వం వస్తే ఆ ప్రభుత్వాన్ని స్వాగతించేసి వాళ్ళు తీసుకున్న జీవోల రూపంగా తీసుకున్న ఆ పథకాలను ప్రజల వద్దకు చేర్చి ఇలా ప్రజలకు మన్ననలు పొంది మన తెలంగాణను ఫస్ట్లో నిలపడానికి ఉద్యోగుల శ్రమ ఎంతో ప్రాధాన్యం. మరి అటువంటి ఉద్యోగులను మనం పట్టించుకోవాలి కదా. మరి ఇలా ఉద్యోగ సంఘాల నాయకులను పిలిచి మాట్లాడి వాళ్ళ సమస్యల పరిష్కార మార్గంగా ఆలోచించాలని గౌరవనీయులైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కోరుచున్నాం. మరి మూడు వందల పదిహేడు జీవో తీసుకొచ్చి చాలా మంది ఉద్యోగులు ఇలా ఆగమైన పరిస్థితి ఇలా గుర్తు చేస్తున్నా. మరి దాన్ని వచ్చినాక సబ్ కమిటీ అని పెట్టారు. మరి ఆ సబ్ కమిటీలో చాలా రోజులు రెండు మూడు దఫాలు చర్చించారు. కానీ ఎక్కడా ఉద్యోగ సంఘ నాయకులను పిలిచి మాట్లాడిన దాఖలాలు లేవు. దాన్ని కూడా పెండింగ్లో పెట్టిన సందర్భం. ఇలా ఈహెచ్ఎస్ హెల్త్ కార్డు ఇలా పెన్షన్లు చాలామంది చూస్తారు. ఇలా హాస్పిటల్కి పోతే లక్షల లక్షల బిల్లు కట్టలేక ఇబ్బంది పడుతుండ్రు. ప్రభుత్వం ఇచ్చేదేమో రియంబర్స్మెంట్ లక్షనో యాభయో రెండు లక్షల వరకే పరిమితం ఉన్నది. మరి ఇలా ఇరవై లక్షలు ముప్పై లక్షలు కట్టే సందర్భాన్ని ఇలా గుర్తు చేస్తున్నా.
ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటి నెల మాకు ఒకటి తారీఖుని జీతాలు వస్తున్నాయి. ఈ సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి karimnagar జిల్లా ఎన్జిఓస్ పక్షాన హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మా జేఏసీ చైర్మన్ గారికి కూడా మా karimnagar జిల్లా పక్షాన కొన్ని వినతులను కూడా చెప్తున్నాం. అన్న, ఐదు డిఏలు పెండింగ్ ఉన్నాయి, పిఆర్సీలు పెండింగ్ ఉన్నాయి, మన పెండింగ్ బిల్లులు కూడా పెండింగ్ ఉన్నాయి. అదేవిధంగా రిటైర్ అయిన రిటైర్డ్ ఉద్యోగుల రిటైర్మెంట్ బెనిఫిట్స్ సంవత్సర కాలం నుంచి కూడా రావట్లేదు. అదేవిధంగా సిపిఎస్ అంశం కూడా పెండింగ్లోనే ఉంది. ఇవాళ ట్రెజరీ ద్వారా మాకు ఈ కుబేర్ ద్వారా కాకుండా జిల్లా ట్రెజరీ ద్వారా మనకు జీతాలు రావాలని మనం కోరుకుంటున్నాము. కాబట్టి మీ యొక్క ఏ సూచన ఇచ్చినా ఉద్యోగులందరము ఉద్యోగుల సమస్యల సాధన కోసం మీ వెంట ఉంటామని తెలియజేస్తూ.